Next, what does the primary deficit in the sub context of the government budget relate to అన్నాడు. అంటే ప్రభుత్వ బడ్జెట్ ఉపసందర్భంలో ప్రాథమిక లోటు దేనికి సంబంధించింది, ప్రాథమిక లోటు దేనికి సంబంధించింది అన్నాడు. అంటే మనకు ప్రాథమిక లోటు దేనికి సంబంధించింది అన్నప్పుడు A answer interest payment requirement అన్నాడు. ఇంట్రెస్ట్ పేమెంట్ ఇక్కడ రిక్వైర్మెంట్ అంటే వడ్డీ చెల్లింపులు అవసరం. అంటే ఇంట్రెస్ట్ పేమెంట్ రిక్వైర్మెంట్ అంటే వడ్డీ చెల్లింపులు అవసరం. ఇక్కడ బారోయింగ్ రిక్వైర్మెంట్ అంటే రుణ అవసరం, రుణ అవసరం. అక్కడ మరి సి లెస్ డి ప్లస్ అన్నాడు. అంటే ఇక్కడ వాస్తవానికి దీనికి మనం ఆన్సర్ చేయాలంటే ఇక్కడ ప్రైమరీ డెఫిసిట్ ప్రాథమిక లోటు మనకు రావాలంటే, ప్రాథమిక లోటు రావాలంటే కాన్సెప్ట్ ప్రైమరీ డెఫిసిట్ రావాలంటే ఇక్కడ ఫిజికల్ డెఫిసిట్ కోశ లోటు మైనస్ వడ్డీ చెల్లింపులు, ఇంట్రెస్ట్ పేమెంట్ వడ్డీ చెల్లింపులు. ఇది కాన్సెప్ట్. ఇది చూడండి, ఇది కాన్సెప్ట్. అంటే ఇక్కడ జనరల్గా ఇక్కడ మనకు ప్రైమరీ డెఫిసిట్ రావాలంటే డెఫిసిట్ రావాలంటే ఇక్కడ మేజర్గా ఫిజికల్ డెఫిసిట్ మనకు రావాలి. Physical deficit minus interest payment, interest payment అనేది మనకు తెలిసినప్పుడు, కాన్సెప్ట్ తెలిసినప్పుడు మనం ఆన్సర్ చేయగలుగుతాం. అంటే ఇక్కడ కోశలోటు మైనస్ వడ్డీ చెల్లింపులు అంటే ఇక్కడ మనకు వాస్తవానికి ఇంట్రెస్ట్ పేమెంట్ రిక్వైర్మెంట్ అనేది వడ్డీ చెల్లింపులు అనేది మనం ఆన్సర్ తీసుకోవాలి. ఇక్కడ వడ్డీ చెల్లింపులు అనేది ఆన్సర్ ఏ అనేది ఆన్సర్ తీసుకోవాలి, కానీ బారోయింగ్ రిక్వైర్మెంట్ అనేది మనం ఆన్సర్ తీసుకోకూడదు. రుణ అవసరం అనేది మనం ఆన్సర్ తీసుకోకూడదు. ఇక బి లెస్ సి అనేది B less A, B less A, D అనేది ఏ ప్లస్ బి అన్నాడు కాబట్టి ఏ ప్లస్ బి అన్నాడు అంటే రెండు అన్నాడు. కాబట్టి మనకి ఇక్కడ ఆన్సర్ ఓన్లీ వడ్డీ చెల్లింపులు అనేది ప్రధానంగా మనం ఆన్సర్గా పరిగణలోకి తీసుకోవాలి.